Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో Chicken Biryani మనం కుండలో ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. చాలా తొందరగా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది కూడా ఇందులో చేయడం. ఫస్ట్ అయితే మనం Biryani రైస్ తీసుకొని, నేను ఒక చిన్న గ్లాస్ తీసుకున్నాను. ఈ గ్లాస్తో Biryani రైస్ తీసుకొని ఇది ఒక రెండు మూడు సార్లు కడిగి ఉంచుకోవాలి. వాటర్ వేసి నీట్గా కడిగేసి పక్కన పెట్టుకోవాలి ఫస్ట్. ఈ రైస్ మనకి నానేలోగా మనం చికెన్కి మసాలా అది పట్టించేద్దాం. నేను తీసుకున్న గ్లాస్ రైస్ అది పావు కేజీ కన్నా, అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ కన్నా తక్కువ రైస్ అది. దానికోసం నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. ఈక్వల్గా తీసుకున్నా సరిపోతుంది మనం రైస్ అండ్ చికెన్. ఇప్పుడు ఇది నీట్గా కడుక్కున్న తర్వాత చికెన్లో మనం సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోండి, సరిపోతుంది. గరం మసాలా పొడి ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఇవన్నీ పట్టినట్టుగా చికెన్కి మసాలా అంతా పట్టాలి. మనకి చికెన్ కూడా రెడీగా ఉంది, రైస్ కూడా కడిగి రెడీగా పెట్టుకున్నాం. ఇప్పుడు మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుందాం. దీనికోసం ఇగోండి ఒక్క ఉల్లిపాయ చిన్నది కట్ చేసుకోవాలి పెద్ద ముక్కలుగా. అలాగే పచ్చిమిరపకాయలు ఒక ఎనిమిది, అలాగే హోల్ గరం మసాలా, పుదీనా, కొత్తిమీర రెడీ చేసుకోవాలి. దీనికోసం ఇగోండి ఈ టెర్రకోటా పాట్ ఇది మనకి బయట కూడా అలాగే ఆన్లైన్లో కూడా ఈ పాట్స్ మనకి కుకింగ్ కోసం దొరుకుతున్నాయి. ఇందులో వంట కూడా చాలా బాగుంటుంది, చాలా ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. దీనికోసం ఇందులో నేను రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. అలాగే గీ ఒక టీ స్పూన్ వేసాను. ఇది వేడెక్కిన తర్వాత మనం ఒకదాని తర్వాత ఒకటి ఈ మసాలాలు వేసేసుకుందాం. ముందైతే హోల్ గరం మసాలా, ఇందులో Biryani ఆకు, Biryani పువ్వు, అలాగే మరాఠీ మొగ్గ, దాల్చిని, లవంగ, యాలకాయ అన్నీ ఉన్నాయి. కొద్ది కొద్దిగా మనం మసాలా పొడి కూడా వేసాం కాబట్టి ఇది కొద్దిగా వేసుకుంటే హోల్ గరం మసాలా సరిపోతుంది. అవి వేసిన తర్వాత ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఇవి ఫ్రై అయ్యే వరకు వేపుకోండి. ఇవి మనం తర్వాత పుదీనా కొత్తిమీర కలుపుదాం. ఇప్పుడైతే ఇవి మాత్రం వేసుకోవాలి ఫస్ట్.
మనం ఇట్లా ఈ పార్ట్స్లో మనం కర్రీస్ అన్నీ కూడా తయారు చేసుకోవచ్చు, రైస్ కూడా కుక్ చేసుకోవచ్చు, మంచిది కూడాను, చాలా ఫాస్ట్గా కూడా అవుతుంది. ఇప్పుడు ఇగోండి, ఇవి వేగిన తర్వాత మనం చికెన్ రెడీ చేసుకున్నాం కదండి మసాలా పట్టించి, ఈ టూ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ ఇందులో వేసేద్దాం. ఇవి వేసి బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకోండి. బాగా మిక్స్ చేసిన తర్వాత హైలోనే మనకి ఇది కొంచెంసేపు వేగాలి. వేగిన తర్వాత వాటర్ ఇంకిపోతుంది కదండి ఒక ఫైవ్ మినిట్స్ అయ్యేసరికి, అప్పుడు మనం మూత పెట్టి కుక్ చేసుకుందాం చికెన్ కాసేపు. ఫస్ట్ మనకి చికెన్ కొంచెంసేపు వేగిన తర్వాత అప్పుడు సిమ్లో మనం మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. చికెన్ మనకి ఒక కొంచెంసేపు ఒక ఇంకొక ఫైవ్ మినిట్స్ మనం సిమ్లో పెట్టి కుక్ చేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ ప్రొసీజర్కి వెళ్ళాలి. మూత తీసి చూద్దాం ఒకసారి. పైన మూత వేడిగా ఉంటుంది, మనం క్లాత్తోనే తీయాలి. చికెను వేగిపోయింది, మనకి ఆయిల్ కూడా బయటికి వచ్చింది. ఇలా అయితే సరిపోతుందండి. ఇట్లా వేగిన తర్వాత ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత మనకు కొంచెంసేపు కుక్ కూడా అవుతుంది చికెన్. అప్పుడు మనం కడిగి ఉంచుకున్న బాస్మతి రైస్ ఇందులో వేసేద్దాం. రైస్ వేసిన తర్వాత ఇవన్నీ కూడా మసాలాలు రైస్ అన్నీ కూడా కలిసేలాగా కలుపుకోవాలి. రైస్ వేసిన తర్వాత మనం ఒక రెండు నుంచి మూడు నిమిషాలు రైస్ కూడా మనం వేపుకోవాలి ఇట్లాగా. తర్వాత మనం వాటర్ వేసుకోవాలి. మనం ఏ కొలత తీసుకున్నామో ఆ గ్లాస్తో మనం వన్ is to two రేషియోలో వాటర్ వేసుకోవాలి. నేను ఈ చిన్న గ్లాస్తో తీసుకున్నాను కదండి రైస్, టూ గ్లాస్ వాటర్ వేసి దాని మీద మనకి చికెన్ కోసం కూడా మనం ఒక పావు గ్లాస్ వాటర్ కూడా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. నేను ఆ వాటర్ లాస్ట్లో మనం చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. మీరు కుక్ చేస్తుండగా మీకు సరిపోలేదు వన్ is to two అంటే కనుక అప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడైతే వన్ is to two first వేసేసుకోండి వాటరు. మనకి ఆఖరిలో ఉడుకుతుండగా మీకు వాటర్ పడుతుంది అంటేనే ఒక పావు కప్పు వేసుకోవచ్చు, పావు గ్లాసు. ఇప్పుడైతే ఇగోండి ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసి సాల్ట్ హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఎందుకంటే చికెన్లో మనం ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాం కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ ఇప్పుడు వేసుకుంటే సరిపోతుంది, లేకపోతే సాల్ట్ ఎక్కువ అనిపించేస్తుంది. ఇప్పుడు మనం ఈ పుదీనా కట్ చేసి కట్ ఉంచుకున్న పుదీనా అలాగే కొత్తిమీర కూడా ఇప్పుడు వేసేద్దాం. ఇవన్నీ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి బాయిల్ చేయాలి. హైలో మనం బాయిల్ చేద్దాం, హై ఫ్లేమ్లో. ఇవి బాగా మరుగు వచ్చిన తర్వాత అప్పుడు మనం సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇది బాయిల్ అవుతుంది. వాటర్ బాగా మరిగిపోయింది కాబట్టి మనం మూత పెట్టి సిమ్లో మనం కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకోండి, కలుపుతూ ఉండాలి. ఫైవ్ టు సెవెన్ మినిట్స్లో మనకి ఇట్లా కుక్ అవుతుంది. మరొకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టి కుక్ చేసుకోండి. ఒకసారి టెస్ట్ చేయండి ఉడికిందో లేదో. కొంచెం వాటర్ కూడా ఉంది అడుగున, మెల్లగా మీరు కలపాలి. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ మనం మూత పెట్టేసి సిమ్లోనే కుక్ చేసుకోవాలి. ఒకసారి మీరు రైస్ ఉడికిందో లేదో కూడా టెస్ట్ చేసుకోవచ్చు. దాన్ని బట్టి మీరు ఒక రెండు నుంచి మూడు నిమిషాల్లో మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ సిమ్లో మనం మూత పెట్టి కుక్ చేసుకుందాం. మళ్ళీ ఒకసారి తీద్దాం. ఇది అయిపోయింది ఆల్మోస్ట్. ఇదిగోండి బాగా కుక్ అయిపోయింది చక్కగా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అయిపోయింది. ఇది పీసెస్ అన్నీ కూడా చక్కగా ఉడికిపోతాయండి, చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయి. ఇది కుక్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇది మీరు ఆపిన తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచుకోండి, సెట్ అవుతుంది. తర్వాత మనం ప్లేట్లకు సర్వ్ చేసుకుందాం. సర్వింగ్ ప్లేట్లోకి Biryani తీసుకుందాం. మీరు రైతాతో కానీ లేదంటే ఏదన్నా కర్రీతో కూడా మీరు సర్వ్ చేయొచ్చు. నేను రైతాతో అలాగే చికెన్ కర్రీ చేశాను, దాంతో సర్వ్ చేస్తాను ఇది. నేనైతే వాటర్ వన్ is to two తర్వాత ఒక పావు గ్లాసు కన్నా కొంచెం వాటర్ యాడ్ చేశానండి. నాకు పొడి పొడిగా వచ్చింది. మీరు చూసుకొని యాడ్ చేసుకోండి, అప్పుడు మీకు ఇట్లాగే వస్తుంది. చాలా బాగుంటుంది, చాలా ఫాస్ట్గా చాలా టేస్టీగా Chicken Biryani కుండలో రెడీ అయిపోయింది. మీరు కర్రీస్ కూడా ఇందులో తయారు చేయొచ్చు. నేను నెక్స్ట్ వీడియోలో కర్రీస్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను కుండలో. రైతా కోసం అయితే ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి చాపర్లో వేసేసి చిన్నగా కట్ చేసి పెరుగులో కొద్దిగా సాల్ట్ వేసి కలిపేసానండి. రైతా కూడా రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది రైతాతో. ఏది లేకపోయినా రైతా ఉన్నా సరిపోతుందండి. Thank you for watching. Please do like, share and subscribe my channel Aruna'sMagazine.